దశాబ్ద కాలంగా పరిష్కారం కాని ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా షాపింగ్ కాంప్లెక్స్ పక్కన గల ఓపెన్ డ్రైనేజ్ సమస్య ఒక్క సంవత్సరంలోనే పరిష్కార దిశగా చర్యలు చేపట్టి తమ డివిజన్ అభివృద్ధికి బాటలు వేస్తున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ దొంత శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధి ముప్పై మూడవ డివిజన్లోని స్థానిక ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా మసీదు షాపింగ్ కాంప్లెక్స్ నుండి పార్క్ వరకు ముప్పై లక్షల రూపాయల నిధులతో ఓపెన్ డ్రైనేజ్ పనులు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ దొంత శ్రీనివాస్ మాట్లాడుతూ తమ గత పాలకుల నిర్లక్ష్యానికి గురైనదని, అనేక సార్లు తమ డివిజన్ అభివృద్ధికి తోడ్పడాలని వినతి పత్రాలు అందజేసినప్పటికీ నిధులు లేక అభివృద్ధికి నోచుకోకపోవడం జరిగిందని, ఫైవ్ ఇంక్లైన్ షాపింగ్ కాంప్లెక్స్ వద్ద అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బ్లాక్ కావడంతో వర్షాకాలం నీళ్లు రోడ్లపైకి రావడంతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి తెలియజేయడంతో ప్రజా సమస్యలపై వెంటనే స్పందించి టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి ముప్పై లక్షల రూపాయలను మంజూరు చేశారని యుద్ధ ప్రతిపాదికన పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యేకి, మున్సిపల్ అధికారులకు డివిజన్ ప్రజల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.